దళిత ద్రోహి చంద్రబాబు కొత్తపేట నియోజకవర్గంలో దళితులు అంతా జగ్గిరెడ్డి గారి వెంటే. దేవరపల్లి శివారు చెల్లిరేవు గ్రామంలో టీడీపీని వీడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన దళిత సోదరులు దళిత బంధువు చిర్ల జగ్గిరెడ్డి గారి వెంటే మా పయనమని తీర్మానం. చిర్ల సమక్షంలో చిర్ర నాగరాజు ఆధ్వర్యంలో వైసీపీ తీర్థం తీసుకున్న సవరపు ఏడుకొండలు, సవరపు మురళి, లంకా సత్యబాబు, సవరపు జ్యోతి, సవరపు వెంకటేశ్వరరావు, యార్లగడ్డ రాజు, కొడమంచిలి మురళి, చిర్రా శ్రీనివాస్, చాపల నల్లయ్య, చిర్రా వినయ్, యార్లగడ్డ ఆగస్టిన్, చల్లంగి శ్రీనివాస్, రాపాక శ్రీనివాస్, యార్లగడ్డ జాన్ తదితరులను పార్టీ కండువా కప్పి సాదరంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించారు.
నాకు ఎవరి నెంబర్ ఇస్తారు? రెండు నెంబర్లు ఇవ్వండి.
మొత్తం అందరి నెంబర్లు రాసుకున్నాండి. అందరూ అందరు తీద్దురండి, గ్రూప్ ఫోటో తీద్దురండి.
పెద్ద గారు వెనకాల ఉండే.
ఇలా రా.